నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న ఖచ్చితంగా గెలుస్తాడు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అనేది అందరికీ తెలుసు. రెండు అంటే తమిళనాడులో గెలుస్తాము. పోతే ఈరోజు అంబటి రాంబాబుకి పెద్ద షాకు తగిలింది. మా అన్నకు సొంత అల్లుడే, ఎవరో కాదు, కూతుర్ని చేసుకున్నటువంటి అల్లుడు ఈరోజు మా వాడిని ఏ ఓటే కాకండి, అంబటి రాంబాబు ఒక బఫూను, ఒక లంగా, ఒక పనికి మాలినోడు, చెత్త తుప్పు అని ఊసాగడ తుడుచుకొని పోతాడు. వాడికి ఏంది ఓటేసేది? మీరు ఎవరికైనా సరే ఓటేసేటప్పుడు చూసుకొని ఓటేయండి అని చెప్పి చెప్పినాడు. నేను చెప్తానే ఉండా, ఓరే స్వామి నైనా వద్దు, నువ్వు ఆ మాదిరి మాట్లాడకాకు, ఆ సంజన ఆ సుకన్య జోలికి పోగాకు, ఆ పోలవరం పోయి ఇప్పుడు నువ్వేమి చేయగలరా, పోలవరం పోయి వారి ఊరికే అట్లా పర్యటన చేసినారా, పోలవరం ఎట్లున్నది ఏంది కథ అని చెప్తే ఇన్నావా? ఇన్లా. ఈరోజు సొంత ఇంట్లో అల్లుడే మనల్ని మింగబెట్టాడు. ఏం చేస్తావు నువ్వు? గెలుస్తావంటారా నువ్వు? నువ్వు గెలుచు, మా పార్టీకి డ్యామేజ్ చేసేదానికి పుట్టావురా నువ్వు స్వామి. సరే, వాళ్ళ అల్లుడు ఏం మాట్లాడినాడు, ఆ కథ ఏంది అనేది కూడా ఒకసారి మనం ఇంతే, ఆ తర్వాత మనం మనం వీడియోలో పోదాం.
నా పేరు డాక్టర్ గౌతమ్. నేను ఇప్పుడు సిట్టింగ్
ఆయన పేరు డాక్టర్ గౌతమ్ అంట.
ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం, ఎవరు ఏం
ఎమ్మెల్యే అండ్ మంత్రి అంబటి రాంబాబు గారు అల్లుడిని నేను ఆయనకు అల్లుడిగా పోవటం అది నా దురదృష్టము. నేను రోజు పొద్దున్న నిద్రలేసి దేవుడికి దండం పెట్టుకుంటా, ఇటాటి బఫూన్ గాడికి అల్లుడిని అయినందుకు ఇంక నేను ఏం చేయలేను. సరే అని చెప్పి చెప్తా ఆడేందో ఇందా ఉండండి.
చేయలేరు. బట్ ఈ వీడియో చేయాలా లేదా అని నేను చాలాసార్లు ఆలోచించి చేయటం నా బాధ్యత అని అనుకున్న తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు,
అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, ఒక బఫూను, ఒక లంగా, ఒక పనికిమాలోడు ఇంకొకరు లేడు అంటాడు. ఆయన ఇన్నర్ ఫీలింగ్ అది, నాది కాదు. ఆయన ఇన్నర్ ఫీలింగ్ అది, ఇంక చెప్పలేడు కదా. ఒక బఫూన్ అంటున్నాడు, ఒక డకాయిట్. ఏం చేస్తావు, ఏంది ఇది, ఏడకెళ్ళొచ్చావుగా, నీ ఇంట్లో నీ అల్లుడే నీకు ఓటు వేయద్దని చెప్తారా స్వామి? మా పార్టీని ఎందుకు మింగ పెడతారు? వీడికి మళ్ళా మంత్రి పదవి ఇచ్చాడు కుక్కకేసేట్టు. ఎందుకంటే ఆ మరగొద్ద వీళ్ళందరి మీదకి, తెలుగుదేశం వాళ్ళ మీదకి, జనసేన వాళ్ళ మీదకి, వీళ్ళందరి మీదకి మరగాలంటే వీడికి మంత్రి ఇచ్చారు. అమ్మ జీవితం
శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా
శవాల మీద పేలాలు, అది నిజమే కదా. ఆడెవరో సత్తెనపల్లిలో చచ్చిపోతే దానికి ఏందో ఇచ్చే సెలరా, ఆ సెల్లర్లో కూడా ఆశించినామంటే మన బతుకు. ఈ అమ్మ జీవితం ఇంకేం చేస్తాం లేరు స్వామి. నైనా ఏం చెప్పిందేమో నిజమే. ఒరే కెమెరాలు పాడు ఆఫ్ చేయండి స్వామి, నాకు ఇచ్చి మళ్ళా ఎందుకు
జీవితంలో చూడలేదు. రోజు పొద్దున్నే దండం పెట్టుకునేటప్పుడు ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా.
ఇంతటి నీచుడిని, ఇంతటి బఫూన్ గాడిని నా లైఫ్లోకి ఇంటరేట్ చేసింది, నా నా జీవితంలోకి తెచ్చిన దానికి నాకు ఎప్పుడు ఇట్లాంటి వద్దు స్వామి ఆయన రోజు దండం పెట్టుకుంటానంట ఆయన.
అంత భయంకరమైన వ్యక్తి.
అంత భయంకరమైన వ్యక్తి.
ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే తను పోటీ చేయబోయే పోస్ట్ అలాంటిది. ఏ పోస్ట్కి అయితే మంచితనం, మానవతా విలువలు, కనీసం బాధ్యత ఉండాలో వీటిల్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నీ ఉండక్కర్లేదు.
Zero point zero zero one percent కూడా లేని వ్యక్తి అంబటి రాంబాబు.
ఓడి అమ్మ జీవితం ఇంకేం గెలుస్తావు నువ్వు అంబటి రాంబాబు అన్నా? అయిపోయింది మన బతుకు, మన చరిత్ర అయిపోయింది. మన ఇంట్లో అల్లుడే మనల్ని మింగబెడతాడు, ఇంకా కథ లేదు నాయనా.
ఇలాంటి వ్యక్తికి ఓటేసేటప్పుడు మనకి తెలియకుండానే కొన్నిటి కొన్నిటిని మనం ప్రోత్సహిస్తున్నట్టు. ఎలాంటి వాటిని? ఎవరైతే నిస్సిగ్గుగా ఎంత పెద్ద గొంతేసుకొని ఎంత పెద్ద అబద్ధాన్ని అరిచినా సరే దాన్ని నిజం చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్తో బతుకుతారో సమాజంలో, అలాంటి వాళ్ళకి ఓటేస్తున్నట్టు. ఎంత లేకి పనైనా చేసి చాలా హుందాగా బతకచ్చు సమాజంలో అని అనుకునే వాళ్ళకి ఓటేస్తున్నట్టు.
అంటే అంటే అంబటి రాంబాబు అనేవాడు ఒక లేకి నా కొడుకని మాట్లాడతాడు ఆయన. ఆయన ఇన్నర్ ఫీలింగ్ అది, నాది కాదు. ఈ అమ్మ జీవితం ఏం మాట్లాడతారయ్యా, మమ్మల్ని ఎందుకే ఈ మాదిరి మింగ పెడతారో? కాదు అంబటి రాంబాబు వాడికి ఏదో ఇవ్వాల్సింది ఇచ్చుంటే ఈరోజు ఈ మాదిరి మాట్లాడు కదా. వాడికి ఏ విధంగా మాట్లాడతాడో చూడు. నీ కూతుర్ని చేసుకున్నటువంటి ఓడే నీ అల్లుడే నీ విధంగా నీకు వ్యతిరేకంగా మాట్లాడతాడే, నువ్వు రేపు గెలుస్తావా గెలుస్తావా చెప్పు. ఇంకా అయిపోయింది సీను. సంజనా సుకన్యతో ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా చేపించినావు, ఇంకేం చేస్తావు?
ఏదైనా చేసి సిగ్గు లేకుండా సిగ్గులేని తనాన్ని ప్రోత్సహించవచ్చు అని అనుకునే వాళ్ళని అను అనుకునే వాళ్ళకి మనం ఓటేస్తున్నట్టు. ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే ఇవే సమాజం యొక్క తలరాతలాగా మారి రేపు సమాజం కూడా ఇలానే తయారవుతుంది. దీన్ని ప్రజలు గమనించి సరైన ఓటుతో సరైన బాధ్యతతో ఓటేసి సరిగ్గా నాయకుడిని ఎంచుకుంటారని ఆశిస్తూ నమస్తే.
అంటే అయ్యా అంబటి రాంబాబు, నేను నీకు ఎప్పుటాంచో చెప్తానే ఉండా, నీకు మంత్రి పదవి ఇచ్చినారా, నువ్వు కుక్కకు మాట్లాడినట్టు మాట్లాడొద్దు, కుక్క మరిగినట్టు మరగ్గాకరా, హుందాగా ఉండు, ప్రశాంతంగా ఉండరా అని. నువ్వేమీ చేయకపోగా ఈ పొద్దు ఇంట్లో నీ అల్లుడే బయటకు వచ్చి నిన్ను ఈ విధంగా మింగ పెడతాడా, దీనికి ఏం సమాధానం చెప్తామో? ఏది ఏమైనప్పటికి కూడా అంబటి రాంబాబు సీటు ఎత్తిపోవడం అయితే ఖాయంగా జరుగుతుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళే వద్దంటున్నారు కదా. ఈడొక బఫూను, ఈడొక డకాయిట్, ఈడొక లంగా, ఈడొక పకీర్, వీడికి ఓటు ఇద్దు అని చెప్తారు. ఇంకేం చెప్తావంగా? ప్రజలు లేకపోయి ఏం చెప్తావు? ప్రజలు లేకపోయి ప్రచారం చేయాల్సినటువంటి నీ అల్లుడే నీ అల్లుడు వ్యతిరేకంగా మాట్లాడుతా ఉంటే ఇంక నువ్వు గెలుస్తావా? వద్దురా స్వామి, ఈ బతికే వద్దు నాకు, నేను పోతున్నాను.